హాయ్ అండి, దోసకాయ కర్రీ చేస్తున్నా. చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. రోటీ అయినా రైస్ అయినా. మనం పైన పొట్టంతా తీసుకొని చాలామంది పిక్కలతో కూడా వండేసుకుంటారు. లోపట మనకి సన్నటి గింజలు ఉంటాయి కదా దోసకాయవి, ఆ దోసకాయ గింజలతో పాటు వండుతారు. అలా అయినా బాగుంటుంది. ఒక్కొక్కసారి ఆ గింజలు కూడా చేదు ఉంటాయండి. మీరు గింజలు కానీ ఆ దోసకాయని కానీ నోట్లో పెట్టి టేస్ట్ చేసిన తర్వాత మాత్రమే వండుకొని తినండి. లేకుంటే మనకి బీరకాయ కూడా చేదుగా ఉంటుంది ఒక్కొక్కసారి. మనకి అది నోట్లో పెట్టిన తర్వాతే వండినట్లయితే చేదు ఉండదు. చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. రీసెంట్గా మ్యారేజ్ అయిన పిల్లలు గట్రా వండుకున్నట్లయితే అసలు చేదు ఎట్లా వచ్చింది అని కన్ఫ్యూజ్ అవుతారు. అందుకనే ఇట్లా దోసకాయ కానీ బీరకాయ కానీ కట్ చేసేటప్పుడే పిక్కలను కూడా కొంచెం రెండు మూడు పిక్కలు తీసి నోట్లో పెట్టి చూడు చూడండి. చేదు లేకపోతే వండుకోండి. కాయ తీయగానే ఉంటుంది, ఒక్కొక్కసారి గింజలు చేదుగా ఉంటాయి, అందుకనే చెప్తున్నాను. మిక్సీ జార్లో కొద్దిగా కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, పెరుగు, అంతేనండి. మెత్తగా పేస్ట్ చేసుకోండి. దీనికి ఎటువంటి మసాలాలు అవసరం లేదు. చక్కగా కూర వండుకొని తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు నచ్చితేనే ట్రై చేయండి, ఖచ్చితంగా వండుకోండి అని నేను ఎవరికి చెప్పనండి. టేస్ట్ బాగుంటుందని మాత్రమే చెప్తాను. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చీలు ఒక మూడు వేసుకున్నాను, కొద్దిగా కరివేపాకు. పోపు బాగా వేగిన తర్వాత మనం ఈ కట్ చేసుకున్న దోసకాయ ముక్కలన్నీ కూడా వేసుకోవాలి. దోసకాయది పచ్చిది కూడా పచ్చడి పెట్టుకోవచ్చండి. ఆ వీడియో కూడా నా ఛానల్లో ఉంది, ఎవరికైనా కావాలంటే చూడండి. పచ్చిది కూడా పచ్చడి పెట్టుకొని తోలుతో పాటు పచ్చడి పెట్టుకుంటే చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా. కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, రాళ్ళుప్పు, అంతేనండి. కాసేపు వేపుకున్న తర్వాత మనము రుబ్బి పెట్టుకున్న కొబ్బరి, పెరుగు మొత్తం వేసేసుకొని ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీడియంలో పెట్టుకొని ఉడికించుకుంటే చాలా త్వరగా అయిపోతుంది. మూత పెట్టేయాలి. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చాక స్టవ్ బంద్ చేసి కింద దించేసుకోవడమే. దీనికి ఎటువంటి మసాలా అవసరం లేదండి. మనకి పెరుగు పుల్లదనం, దోసకాయ అంటేనే పులుపు, ఆ రెండు మనకి ఎటువంటి పులుపు ఇంకా యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎటువంటి మసాలా కూడా అవసరం లేదు. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. మీకు నచ్చితే ట్రై చేయండి.